కుంభకోణం జరిగింది. కొంచెం మంది వైసీపీ నేతలు ఇవి మా గవర్నమెంట్లో జరిగింది కాదు, ఇది టీడీపీ వాళ్ళు ఒక గవర్నమెంట్లో జరిగింది, కావాలని మా మీద బురద జల్లుతున్నారు, మా మీద అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఈరోజు సామాన్య ప్రజలం ఒకసారి ఆలోచించాలి. మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో జరిగిందని అందరూ కళ్ళకు కట్టిన. కసిరెడ్డి అన్నోడు ఎవరి తాలూకా? జగన్మోహన్ రెడ్డి గారు సొంత మనిషి. జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన మద్యం కంపెనీలు అయితే కంపెనీల్లో సీఈఓగా పనిచేసిన వ్యక్తి లాంటి వాడు. ఆ జగన్మోహన్ రెడ్డి కోసం అక్కడి నుంచి పర్సెంట్ తీసుకొచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్యాల ప్యాలెస్కి పంపించినాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన రోజులు ఈ ప్రభుత్వంలో మద్య కుంభకోణం జరిగింది ఎలా చెప్తాడు? లేదు అంతకుముందు జరిగింది అనుకున్నాం, నువ్వు వచ్చి ఐదు సంవత్సరాలు గుడ్డు రంగు పొల్లుదామా, ఆ రోజు మరి ఐదు సంవత్సరాలు ఏం చేసావు? ఉట్టి పనికిరాని కేసులు పెట్టావు, లోపలేసి ఇవన్నీ చేసావు కదా. మరి అప్పుడు ఈ మధ్య కుంభకోణం నీకెందుకు గుర్తులు ఆ ప్రభుత్వంలో జరిగినప్పుడు? అంటే దొంగ దొంగ అంటే నువ్వే దొంగ అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి విలాసం చూస్తే సినిమాలు గుర్తొస్తూ ఉన్నాయి. కంటైనర్లో అమ్మాయిలు తీసుకొని డ్యాన్స్ చేసి తర్వాత హీరో పోయి పగలు కొడితే విక్రమ్ సినిమాలో ఏదో పగలు కొట్టి డబ్బులు తీసినట్టుంది జగన్మోహన్ రెడ్డి ఐడియా ఆలోచన తప్ప, ఖచ్చితంగా వాస్తవాలను ఆలోచిస్తే, సామాన్యంగా ఆలోచిస్తే ఇప్పుడు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి సినిమా హీరోయిన్లకి ఇల్లాలు ప్యాలెస్లు కట్టించారని, ఈరోజు ఆయన ఉండటానికి ఆయన బాత్రూమ్కి వెళ్ళే డబ్బులు కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కడుతున్నారు మనకు అర్థమవుతుంది. ఈరోజు నీ అయ్యాంలో జరిగిన కుంభకోణాన్ని తీసుకొచ్చి ఇంకొక ఇంకొక ఎంపీలు కంట కడుతున్నా ఖచ్చితంగా హర్షించాల్సిన విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ. ఈరోజు మనం చూసాం, నిన్న మొన్న కూడా టీవీలో పేపర్లు చూస్తే అర్థం అవుతా ఉంది, రాజధాని పనికిరాదు అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గతంలో అసెంబ్లీలో ఉన్నప్పుడు అరవై మంది రాజధాని కావాలన్నాడు. అంటే తన మాట చాలా వింతగా ఉంటుంది. మద్యం కుంభకోణం కదా, అంతే తను ఏది చెప్పినా ఉల్తాగా ఉంటుంది. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మద్యం దొంగ. జగన్మోహన్ రెడ్డితో సాహసం చేసిన మద్యం దొంగలు జే జే ట్యాక్స్లు పెట్టి ఈ రాష్ట్రాన్ని ఈ జనాన్ని దోషినోడు ఎవడు అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఏదైతే గాలి జనార్దన్ రెడ్డి ఎట్టయితే లోపలేసారో జగన్ రెడ్డిని మా ఆ మొన్న వేసిన టైప్ కాదు, గాలి జనార్దన్ రెడ్డి టైపులో చేయాలి. ఈ రాష్ట్ర బహిష్కరణ జగన్మోహన్ రెడ్డిని చేయాలి.
అంటే ఇప్పుడు మద్యం కుంభకోణంలో వచ్చిన డబ్బుని ఎక్కడికి వెళ్ళి ఉండే అంటారు?
అసలు మద్యం కుంభకోణంలో వచ్చిన డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి విల్లాలోనే ఉన్నాయి, ప్యాలెస్లో ఉన్నాయి. అసలు వాస్తవంగా ఇప్పుడు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో అండర్ గ్రౌండ్ ఉందంట. అండర్ గ్రౌండ్లో దాచేయడం అసలు బీరువాలు ఈ లేకపోతే విదేశాల్లో దాయటం కాదు. ఆయన ఆయన విల్లాలు ఏదైతే కింద గ్రౌండ్ ఉందో గ్రౌండ్లో ఉండుంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, ఈ దేశ ప్రధానికి చెప్తున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, సామాన్య ప్రజలు మీరు చూడండి, అసలు ఆ ఇంటికి నిఘా పెట్టండి. అసలు ఆయన ఇంట్లో అండర్ గ్రౌండ్ ఎందుకుంది? జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంట్లో రాజులకు ఉన్నట్టు, అయితే విదేశాల్లో సాయిబులు నవాబులకు ఉన్నట్టు ఆయన ఇంట్లో అసలు సొరంగం ఉందంటున్నారు. ఆ సొరంగం ఉంది ఏంటి ముందు మీరు తేలుతుంది, తేలితే మొత్తం బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి దొంగ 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 అన్నట్టుంది. ఖచ్చితంగా మద్యం కుంభకోణం డబ్బులు మొత్తం ఆయన ఇల్లు అయినా ఆయన ప్యాలెస్లోనే ఉన్నాయి. అవి ఎక్కడ బాలేదు. జగన్ పిల్లికి కూడా బిచ్చమేడు. జనం డబ్బులు తీసుకెళ్ళి జనానికి బటన్ నొక్కారు తప్ప, జనమే ట్యాక్స్ చేశారు తప్ప, జనానికి రేట్లు పెంచారు తప్ప ఆయన సొంతం. ఈరోజు మనం చూద్దాం, జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఏమైనా రాయితీలు ఇచ్చాడా? లేదా జగన్మోహన్ రెడ్డి అన్న వంద ఎకరాలు అమ్మాడా? అన్ని జనాన్ని దోచుకున్నాడు. జనం డబ్బులు తీసుకుని జైలుకు వెళ్ళి వచ్చాడు. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దోచుకున్నాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ నాన్న వాళ్ళ తాతలు మించి నువ్వు తీసుకొని ఆయన ఇల్లాలో రాసుకున్నాడు. ఆయన ఇల్లాలో అన్నగౌంలో ఈ డబ్బంతా మద్యంలో వచ్చిన డబ్బంతా అక్కడే ఉంది. ప్రజల పేదవాళ్ళ డబ్బంతా పేదోళ్ళ అంతా అక్కడే ఉంది.
అంటే టీడీపీ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరే ఈ మధ్య కుంభకోణం జరిగింది అది ఇది అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు ఈరోజు సామాన్య ప్రజలు మేము అడుగుతున్నాం, రండి టీడీపీ కుంభకోణం, టీడీపీ వచ్చి అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులైంది, రండి నేను కూర్చున్నాం. అసలు ప్రభుత్వాలతో మాలాంటి సామాన్యం మేము ఏదైతే ట్యాక్స్ కడతామో ప్రభుత్వాలకి మా దగ్గర కూర్చొని సెంటర్లో కూర్చొని మాట్లాడదాం, ఎక్కడ జరిగిందో మీ దగ్గర జరిగింది, మీ దగ్గర జరిగి ఈ ప్రభుత్వాన్ని ఎందుకంటాం? మాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు, జరిగింది నీ దగ్గర నిజంగా వాస్తవమే. వాస్తవం అయితే గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ముందు గురించి ఎందుకు మాట్లాడలేదు ఇంతవరకు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది ఐదు నెలలు అంటే తప్పించుకోవడానికి తన అనుసరణ దొంగలుగా వస్తుంది, కోర్టులో రుజువు అవుతుంది, సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది, దాన్ని తప్పించుకోవడం కోసం ఈ టీడీపీ ప్రభుత్వం మీద తోస్తున్నాడు. తన మీద అవినీతిని తప్పుదారి పట్టించి ఆయన మీద వచ్చే ఆలోచన పక్కదారి పట్టించి టీడీపీ మీద చర్చలు వెళ్ళి మళ్ళీ దాంట్లోకి వెళ్ళిద్దని జగన్మోహన్ రెడ్డి పెద్ద టాలెంట్ పర్సన్. ఒక ఇష్యూ అవుతుంటే ఇష్యూని మరవడం కొత్త ఇష్యూని తెచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని జగన్మోహన్ రెడ్డి మొత్తం దొంగ, ఈ రాష్ట్రాన్ని దోషిన దొంగ. జగన్మోహన్ రెడ్డిని ముందు ఐదుగురు కాదు, ఏదైతే మద్యం కుంభం కోణంలో ఐదుగురు ఉన్నారో ఐదుగురితో ఆరో జగన్మోహన్ రెడ్డి కూడా లోపలేయాలి.